ముందుగా మనం అటుకులు ఒక కప్పు అటుకులని తీసుకొని మంచి వాటర్ పోసి ఒకసారి వాష్ చేసుకొని, తర్వాత వాష్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసి ఈ అటుకులని పక్కకు పెట్టేసుకోవాలి. మనకు అటుకులు పోసినప్పుడు కొన్ని అనిపిస్తాయి కానీ తర్వాత ఒదిగిపోతాయి మరిన్ని అయితే. మీరు తినేదాన్ని బట్టి వేసుకుని నేను ఒక చిన్న క్యారెట్ని, పోహా అని కూడా అంటారండి ఇది, అటుకుల పోహ. అటుకుల క్వాంటిటీని బట్టి వేసుకోండి మీరు. వీటిని చిన్న చిన్న ముక్కలు, కొంచెం అంత కొత్తిమీర, ఇవన్నీ కోసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. స్టవ్ అంటించుకొని ప్యాన్ వేడి చేసుకొని దానికి సరిపడా ఆయిల్ పోసేసుకున్నాం కదా. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పల్లీలు, శనగపప్పు. ఇప్పుడు మన ఇవి ఉన్నాయి కదా, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డలు, పండు మిరపకాయలు. ఇప్పుడు సీజన్లో దొరుకుతాయి కదా, బాగుంటాయని కలర్ఫుల్గా కొత్తిమీర, మంట సిమ్లో పెట్టుకుని ఇవి మంచిగా మగ్గించుకోవాలి. మనకు అటుకులకు సరిపడా సాల్ట్, కొంచెం ఉల్లిగడ్డ బ్రౌనిష్గా వచ్చేదాకా కొద్దిగంత వేంపుకుంటే ఈలోపు పల్లీలో ఉన్న పచ్చిదనం పోతుంది కదండి. ఉల్లిగడ్డలు కొద్దిగా మగ్గినాయి కదా, ఇప్పుడు కొంచెం లైట్గా పసుపు వేస్తుంది. పోహ, అటుకుల పోహ అండి. ఇది మా పెద్దబాబుకి అయితే చాలా ఇష్టం. వాళ్ళ హాస్టల్లో ఎక్కువ చేస్తారంట ఇది. ఎప్పుడు ఇది ట్రై చేసిండు, వాడు ఎట్లా చేస్తాడో కూడా నాకు చూపించిండు. ఇప్పుడు వాడు చేసే విధంగానే మీకు చూపిస్తున్నాను. ఉల్లిగడ్డలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు మనం అటుకులలో ఉన్న వాటర్ మొత్తం తీసేసుకొని గట్టిగా పిండుకోవాలి అటుకులని. గట్టిగా పిండుకున్నాక పిండుకున్న అటుకులని వాటర్ లేకుండా చూసుకొని ఇందులో వేసేసుకోవాలి. కొంచెం నూనెలో తగిలి మనం వేంపుతున్నాం కదా, మంచిగా క్రిస్పీగా అవుతుంది. మంట మీడియంలో పెట్టుకొని అటుకులు వేంపుకోవాలి మంచిగా. సూపర్ ఉంటుందండి అటుకుల పోహ. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేయకపోతే మాత్రం ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి మీరు ఎట్లా ట్రై చేసిరారు. బాబాయ్ అయిపోయింది కదా, అటుకులో ఉన్న తేమ మొత్తం అయిపోయింది, తీసుకు గుంజేసుకుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. దీంట్లో లాస్ట్లో మంచిగా పిండుకొని తింటే సూపర్ ఉంటుంది అసలు. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
లాస్ట్ కొంచెం అంత పుదీనా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అంత నిమ్మకాయ పిండుకుంటే అసలు సూపర్ టేస్ట్ ఉంటుందండి. అసలు ఉప్మాలకైనా నిమ్మకాయ పిండుకుంటే దాని టేస్టే వేరుంటుంది. కొంచెం చాప్ చేసిన క్యారెట్ తురుము, కొంచెం అంత నిమ్మకాయ. ఇష్టమైతే పిండుకునే వాళ్ళు పిండుకొని తినొచ్చు, లేకపోతే కొంచెం అంత టమాటా, ఒక టమాటా మనకు చూడడానికి అట్రాక్షన్ ఉంటేనే కదా నోట్లో ఊరించి. అంతేనండి అటుకుల పోహ తయారీ. కొద్దిగా అంతా నిమ్మకాయ పిండేసుకొని అబ్బా సూపర్ అండి. అసలు ఎంత టేస్ట్ ఉందంటే అసలు చెప్పలేము. మీరు చేసుకొని తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. అటుకులతో ఎన్నో రకాల రెసిపీస్ చేయొచ్చు కదా, పోహ సూపర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కు. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, నేను వీడియో పెట్టగానే మీ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? సపోర్ట్ చేయండి అరుణ ఛానల్ని. లైక్ చేయడం మర్చిపోతే లైక్ చేయండి. ఓకేనా? Bye friends.